అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ అమ్మవారి నగలు. నాగవరంలో ఉన్న ఒక పురాతనమైన అమ్మవారి గుడికి శివయ్య పూజారి. ఆ గ్రామానికి పొరుగున ఉన్న కేశవపురం జమీందారు ఒకసారి అమ్మవారి జాతర వేడుకల్లో అమ్మవారికి ముక్కుపుడక, కాసుల పేరు, వడ్డానం లాంటి నగలు చేయించి అలంకరించాడు. అప్పటి నుంచి కూడా అమ్మవారి విగ్రహం మరింత చూడముచ్చటగా తయారైంది. ఈ బంగారు ఆభరణాలు ఎవరూ కూడా దోచుకుపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పూజారి శివయ్యకి అప్పగించబడింది. శివయ్య భార్య రమణమ్మ పరమగయ్యాళిది. ఆమె కోరికని విని వెంటనే తెచ్చి ఇవ్వకపోతే ఇక ఆ రోజుకు అతడికి భోజనం ఉండేది కాదు. అమ్మవారికి కొత్తగా నగల అలంకరణ జరిగాక రమణమ్మ దృష్టి వాటి మీద పడింది. వాటిని ధరించాలన్న కోరిక రోజు రోజుకు కూడా ఎక్కువైపోవడంతో ఆమె తన భర్త శివయ్యని ఆ నగలు తెచ్చి ఇవ్వమని బలవంతపెట్టింది. తన భార్య కోరిక విని శివయ్య నిలువెల్లా వణికిపోయి చలించిపోయి, ఏమే నీకేమన్నా పోయే కాలం దగ్గర పడిందా? అమ్మవారి నగల్ని సామాన్యమైన స్త్రీ అయిన నువ్వు ధరించడం మహాపాపం. అంతగా కావాలనుకుంటే అలాంటివే చేయిస్తాను, కాస్త ఓపిక పట్టు అన్నాడు. కానీ రమణమ్మ అందుకు ఒప్పుకోక, నువ్వు ఈ రాత్రికి నగలు తీసుకురాకపోతే రేపు సూర్యోదయం వేళకి మన పెరట్లో ఉన్న వేప చెట్టుకు నేను ఊరేసుకుని చస్తాను అని తన భర్తను బెదిరించింది. భార్య అన్నంత పని చేస్తుందని భయపడి శివయ్య ఆ రాత్రి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు చేతులు జోడించి, అమ్మా, నా భార్య గయ్యాళితనం నీకు తెలియంది కాదు కదా, దాన్ని మెల్లగా బుజ్జగించి త్వరలోనే నీ నగలు నీకు అప్పచెబుతాను. క్షమించదగిన పని కానప్పటికీ నన్ను క్షమించమని నేను వేడుకుంటున్నాను అంటూ విగ్రహానికి ఉన్న నగలన్నీ తీసి మూటగట్టాడు. శివయ్య గుడి నుంచి బయటికి రాబోతూ ఉన్నంతలో అమ్మవారికి సన్నిహితురాలైన మరొక దేవత అమ్మవారిని చూడ్డానికి వచ్చి శివయ్య చేసిన పని గమనించింది. ఆ గ్రామదేవత అమ్మవారితో, నీ నగలు తీస్తూ ఉంటే ఏమీ పట్టనట్లుగా చూస్తూ ఊరుకున్నావేం? నగలు లేకపోతే నీ విగ్రహం కళపోతుంది. వెంటనే పూజారికి బుద్ధి చెప్పు అని ఆమె హెచ్చరించింది. అందుకు సమాధానంగా అమ్మవారు చిరునవ్వు నవ్వి, ఈ శివయ్య నా భక్తుడు, నాకు ముందుగా క్షమాపణలు చెప్పి వాటిని తిరిగి పట్టుకు వస్తానని మాట ఇచ్చాడు.
ఇతడి భార్యకి 4 రోజుల వ్యవధి ఇస్తున్నాను. ఈ 4 రోజుల్లోనూ కూడా నగలను తిరిగి ఆమె భర్తకు ఇవ్వకపోతే తల పగిలి చస్తుంది అని చెప్పింది. నగల మూటతో బయటికి వస్తున్న శివయ్యకి అమ్మవారు అన్న ఆఖరి మాటలు వినిపించినట్లుగా అనిపించాయి. అతడు భయంతో వణికిపోతూ అమ్మవారి విగ్రహం కేసి చూస్తూ నిలబడిపోయాడు. అయితే ఆ తర్వాత అతడికి ఎలాంటి మాటలు కూడా వినిపించలేదు. దాంతో తను భ్రమపడ్డానేమో అన్న అనుమానం కలిగింది శివయ్యకి. అతడు గుడికి భద్రంగా తాళం వేసి నగల మూటతో ఇంటికి వచ్చి వాటిని భార్యకిచ్చాడు. రమణమ్మ ఆనందపడిపోతూ అమ్మవారి నగల్ని అప్పటికప్పుడే ధరించింది. శివయ్య తన భార్యకేసి కోపంగా చూస్తూ తను అమ్మవారి గుడిలో విన్న మాటల గురించి చెప్పాడు. రమణమ్మ తన భర్తకేసి మరింత కోపంగా చూస్తూ, నీలో పిరికితనం ఎక్కువ. అమ్మవారి నగలు తీసుకుపోతున్న భయం కొద్దీ ఏవో మాటలు విన్నానని నువ్వు అలా భ్రమపడుతున్నావు. నేను మాత్రం ఈ నగలను తిరిగి ఇచ్చేది లేదు అని చెప్పింది. నా భార్యను కాపాడే బాధ్యత నీదేనమ్మా అని శివయ్య అమ్మవారిని మనసులో మరొకసారి మొక్కుకున్నాడు. అలా 3 రోజులు గడిచాయి. రమణమ్మ మాత్రం తన ఒంటి మీద నుంచి అమ్మవారి నగలు తీయలేదు. శివయ్యకి అమ్మవారి మాటల మీద గురి ఏర్పడి కంగారు పడిపోవడం మొదలుపెట్టాడు. ఆ రాత్రి రమణమ్మ నగలు తీయకుండానే నిద్రపోయింది. సరిగ్గా అర్ధరాత్రి వేళ శివయ్య ఇంట్లో ఒక దొంగ ప్రవేశించాడు. వాడు బాగా నిద్రమత్తులో ఉన్న రమణమ్మ ఒంటి మీద నగలన్నీ చాలా చాకచక్యంగా దొంగిలించాడు. తర్వాత వాడు ఆ నగల మూటతో అమ్మవారి గుడికేసి వెళ్ళాడు. దొంగ ప్రయత్నం ఏమిటంటే అమ్మవారి నగలు కూడా దొంగిలించాలి అనేది వాడి ప్రయత్నం. కానీ వాడు గుడి ముందుకు వెళ్ళేసరికి గుడి తాళం బద్దల కొట్టబడి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. అది చూసి వాడు చాలా ఆశ్చర్యపడ్డాడు. తనకంటే ముందే ఎవడో గుడిలోకి ప్రవేశించాడని గ్రహించి చేతిలో ఉన్న దుడ్డుకర్రను బలంగా గుప్పెట్లో బిగించి గుడిలోకి వెళ్ళాడు. అయితే అంతకు ముందే గుడి తాళం బద్దల కొట్టి లోపలికి ప్రవేశించిన మరొక దొంగ అమ్మవారి విగ్రహానికి నగలు లేకపోవటం చూసి గతుక్కుమన్నాడు. వాడికి ఆ నగల్ని మరెవరో దోచుకుపోవడమో లేక రక్షణ కోసం పూజారి తన ఇంటికి తీసుకుని పోవడమో జరిగి ఉంటుందని అనుమానం కలిగింది. వాడు నిరాశ కొద్దీ బయటకు వస్తూ ఉన్నాడు.
అదే సమయంలో వాడికి నగల మూటతో సహా లోపలికి వస్తున్న దొంగ కంటపడ్డాడు. వెంటనే వాడు చేతిలో ఉన్న దుడ్డుకర్రను పైకెత్తి, ఒరే, నాకన్నా ముందే వచ్చి నగలు దోచుకొని మూట కట్టావన్నమాట అంటూ దొంగ తల మీద కొట్టాడు. ఇలా జరుగుతుందని ముందే ఊహించిన రెండో దొంగ అదే క్షణంలో గుడి తాళం బద్దలు కొట్టిన దొంగ తల మీద దుడ్డుకర్రతో ఒక బాదుడు బాదాడు. దాంతో ఇద్దరూ కూడా స్పృహ తప్పి కింద పడిపోయారు. తెల్లవారుజామున నిద్ర మెలకువ వచ్చిన రమణమ్మ ఒంటి మీద నగలు లేకపోవటం తెలుసుకొని ఒక కేక పెట్టి తన భర్త శివయ్యని నిద్రలేపింది. శివయ్య బెంబేలు పడిపోతూ అమ్మవారి గుడికి పరిగెత్తాడు. అక్కడ పక్కన నగల మూటతో ఇద్దరు స్పృహ లేకుండా పడి ఉండటం చూసి ఆ సంగతి అర్థం చేసుకున్నాడు. శివయ్య మూట విప్పి నగలను తీసి వాటిని అమ్మవారికి అలంకరిస్తూ ఉండగా అక్కడికి రమణమ్మ వచ్చింది. భార్యను చూసి శివయ్య, ఏమే, ఇప్పటికైనా అమ్మవారి మహత్యం అర్థమయ్యిందా? 4 రోజుల్లో నగలు తిరిగి ఇవ్వకపోతే నువ్వు తల పగిలి చస్తావని అమ్మవారు చెప్పింది. ఆ మాటలు నేను విన్నాను, కానీ నువ్వు అదంతా నా భ్రమ అని కొట్టిపారేశావు అన్నాడు. రమణమ్మ అమ్మవారి విగ్రహం ముందు సాష్టాంగపడి నమస్కరిస్తూ, అమ్మా, నేను మూర్ఖురాలిని. నీ భక్తుడైనా నా భర్త కారణంగా నా అపరాధాన్ని క్షమించి నా ప్రాణాలు నిలబెట్టావు. ఈ క్షణం నుంచి నేను కూడా నీ భక్తురాలినే అని అంది. తర్వాత ఊరు కాపలా వాళ్ళు వచ్చి అప్పుడే స్పృహ వస్తూ ఉన్న ఆ దొంగలిద్దరినీ కూడా న్యాయాధికారి దగ్గరికి లాక్కుని వెళ్ళిపోయారు. ఇది జరిగాక రమణమ్మ తన గయ్యాళితనం మానుకొని భర్త చెప్పినట్లుగా వింటూ అతడితో అమ్మవారికి సేవలు చేస్తూ ఉంది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేసి మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.